నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎవరైతే రేషన్ కార్డు పెంచుకున్న వాళ్ళు ప్రజలు అన్న మాటకి మాకు కాదు రాలేదు అని చెప్పకుండా వాళ్ళు ఫస్ట్ తారీఖు నుంచి మన సచివాలయం దగ్గర అప్లై చేసుకోవాలని చెప్తున్నారు. అంతేకాకుండా కార్డు వచ్చిన వాళ్ళకి ఇంటికి వచ్చి ఇస్తామని చెప్తున్నారు.
వస్తున్న ఆ సమాచారాన్ని, డేటాని అనుక్షణం పర్యవేక్షించుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా చేసే అనేక కార్యక్రమాల్లో భాగంగా పౌరులందరికీ కూడా ప్రతి నెల 29,762 రేషన్ షాపుల ద్వారా సరుకులు పంపిణీ కార్యక్రమం చేపడతానే ఉన్నాం. అందులో భాగంగా కొత్త టెక్నాలజీతోటి QR code based smart rice కార్డ్స్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాం. 25వ తారీఖున ఆగస్టులో ప్రారంభించిన ఈ కార్డు సర్వీసెస్ 1,44,66,000 మందికి ఉచితంగా సరఫరా చేసేటట్టు ఈ కార్యక్రమం ప్రారంభించాం. దీని నేపథ్యం, దీని వెనక రెండు విడతలుగా ప్రజలందరికీ కూడా ఈ కేవైసీ అంటే నో your కస్టమర్ది ఎక్కడైనా వాళ్ళ డేటాలో ఎక్కడైనా పొరపాటు ఉన్నా, కుటుంబ సభ్యులు మార్పులు, చేర్పులు, చేరికలు, చిరునామాలో మార్పులు, ఇటువంటివన్నీ పొందుపరచడానికి అనేక సార్లు అవకాశాలు కల్పించి భారతదేశంలోనే 96.5% ఈకేవైసీ చేసిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా మనం రాగలిగాం. ఇందులో అద్భుతంగా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బంది సహకరించారు. అదేవిధంగా మా రేషన్ షాప్ డీలర్లు వాళ్ళ ఈ పాస్ మెషిన్ల ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రజలకి మరింత అందుబాటులో తీసుకురావడానికి సహకరించారు. ఈ 1,44,66,000 కార్డుల పంపిణీలో ఇప్పుడు వరకు 80% పూర్తయినాయి. ప్రత్యేకంగా విజయనగరం జిల్లా 88% నిన్నటి వరకు పూర్తి చేసుకుంది. పశ్చిమ గోదావరి జిల్లా 87%, శ్రీకాకుళం 85%, అదేవిధంగా కృష్ణాను, ఎన్టీఆర్ దాదాపు 84% పూర్తయినాయి. మూడో విడత రేపటి రోజున 2 జిల్లాల్లో ప్రారంభించబోతున్నాం. చివరి విడత 15వ తారీఖున 9 జిల్లాల్లో కార్డుల పంపిణీ కార్యక్రమం ప్రారంభించబోతున్నాం.
అయితే ఈ తరుణంలో మీ ద్వారా, అదేవిధంగా సోషల్ మీడియాలో అనేక సందర్భాల్లో చాలామంది మన పౌరులు వచ్చిన కార్డులో కొన్ని పొరపాట్లు ఉన్నాయనే విషయం మా దృష్టికి వచ్చింది.
విషయం ఏమిటంటే, ప్రస్తుత హైకోర్టు న్యాయమూర్తి తనకు లేని అధికారాలతో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ని హైకోర్టులో సవరించి ఆయన రాజ్యాంగ విరుద్ధ పనికి పాల్పడ్డారు. ఆ జడ్జిమెంట్ లో అన్ని తప్పులే ఉన్నాయి. ఉదాహరణకి 18/11/2025 రాకపోయినప్పటికీ ఆ డేట్ ని ఉదాహరిస్తూ జడ్జిమెంట్ కాపీని వెలువరించారు. ఈ విషయాలన్నింటినీ ఆధారాలతో సహా మీ ముందు ఉంచడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. కావున మీరందరూ విచ్చేసి సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. ఆ జడ్జిమెంట్ ని నా జీవితాన్ని ప్రభావం చేయడమే కాకుండా హత్యాదంతులకు పాల్పడే వైఎస్ఆర్సీపీ నాయకుడిని ప్రోత్సహిస్తున్నట్లుగా ఉంది.
జడ్జిమెంట్ గురించి అది నన్ను ఏ విధంగా ప్రభావితం చేస్తుంది అని చెప్పడానికి, ఒక సామాన్య మానవుడికి న్యాయం ఎంత దూరంలో ఉంది, ఎంత ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, అంత అంత కష్టపడినా కూడా చివరికి అతనికి న్యాయం దక్కకపోగా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి జడ్జిమెంట్లు ఎలా బయటకు వస్తున్నాయి, అవి ఎలా ప్రభావితం అవుతున్నాయి, అది ఏ విధంగా వైసీపీ నాయకులు భూ కబ్జాలకి అక్రమ నేరారోపణలు ఎదుర్కొంటున్నటువంటి నాయకులకి ఏ విధంగా సహకరిస్తుంది వివరించడానికి ఒక జడ్జిమెంట్ ఉదాహరణగా, నాకు వచ్చిన జడ్జిమెంట్ ఉదాహరణగా మీకు తెలియజేస్తాను. మీ అందరికీ తెలుసు, సత్యనారాయణపురంలో లక్ష్మీనగర్ ఏరియాలో భగత్ సింగ్ రోడ్లో మా 325 స్క్వేర్ యార్డ్ స్థలము, 5 కోట్లు విలువ చేసే స్థలాన్ని వైసీపీ నాయకుడు Punuru Gautam Reddy, AP fibre net corporation chairman అయినటువంటి పూర్వం చేసినటువంటి వ్యక్తి కబ్జా చేసి అందులో మూడంతస్తులటువంటి అక్రమ నిర్మాణాన్ని నిర్మించాడు. అది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ యొక్క పర్మిషన్స్ కూడా లేకుండా, కానీ కార్పొరేషన్ వాళ్ళు కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోవడానికి టీడీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకుడి మీద ఎందుకు సంశయిస్తున్నారో అర్థం కావట్లేదు. ఆ ప్రాసెస్లో ఏం జరిగిందంటే, డిఫరెంట్ కోర్టు కేసులు, డిఫరెంట్ వ్యవహారాల్లో నాది కొంచెం పైచేయిగా వచ్చినప్పుడు అతను ఫ్రస్ట్రేషన్కి గురయ్యి 6/11/24న నా మీద హత్యా ప్రయత్నం చేశారు. ఆ హత్యా ప్రయత్నంలో 24 లక్షల చేతులు మారాయని, 8 మంది సుపారీ గ్యాంగ్ పాల్గొన్నారని 14/11/24న కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు ప్రెస్ మీట్లో తెలియజేశారు. ఇదే విషయమై కేసు రిజిస్టర్ అయింది సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో 364 of 2024 కింద. సరే, ఆ ప్రాసెస్లో అతని మీద కేసు రిజిస్టర్ అయిన తర్వాత యాంటిసిపేటరీ బెయిల్ కోసం హైకోర్టును అప్రోచ్ అయ్యారు. ఆ హైకోర్టు వారు కూడా అతన్ని యాంటిసిపేటరీ బెయిల్ని రిజెక్ట్ చేశారు. ఇప్పుడు నేను మీకు ఆ కాపీ ఇస్తాను, సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ని వివరిస్తూ ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాను. అందులో అన్ని విషయాలు డీటెయిల్డ్గా చెప్పబడ్డాయి. అది మీరు ప్రసారం చేయండి. ఇదిగోండి ప్రెస్ నోట్ రిలీజ్ చేశాను. ఇదిగో ఇది దీన్ని ప్రకారం మీరు సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్ని విత్ డేట్స్తో కూడా ఉంటాయి. సో ఎప్పుడైతే అతనికి హైకోర్టులో రిజెక్ట్ అయిందో సుప్రీంకోర్టుని ఆశ్రయించాడు ఆయన యాంటిసిపేటరీ బెయిల్. సుప్రీంకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చారు. కానీ కండిషన్స్ని సుప్రీంకోర్టు సెట్ చేయకుండా ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ అయినటువంటి assistant commissioner of police Shrimati Sravanthi Rai ఆ రోజు గారికి బెయిల్ కండిషన్ సెట్ చేయమని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. సుప్రీంకోర్టు ఆర్డర్కి అనుగుణంగా
ఎంతసేపు రెండు ఆధిపత్య పార్టీలైన అగ్రవర్ణాలకు సంబంధించిన పార్టీలే అధికారంలో చొక్కాలు మార్చుకున్నట్లు మార్చుకుంటున్నాయని, ఎవరు అధికారంలోకి వచ్చినా దళితులు సామాన్యులపై దాడులు ఎక్కువైపోయాయని, దీనిని నిరసిస్తూ ఈ నెల 24వ తారీఖున విజయవాడలో దళిత రణభేరి భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నామని గుడివాడలో బహుజన్ సమాజ్ పార్టీ కార్యాలయంలో పోస్టర్ను విడుదల చేసిన నియోజకవర్గ బీఎస్పీ అధ్యక్షులు ఎం మరియబాబు. కావున నియోజకవర్గ ప్రజలందరూ హాజరై సభను జయప్రదం చేయాలని తెలియజేశారు.
అందరికీ జై భీమ్. నా పేరు ముప్పూరు మరీబాబు, బహుజన్ సమాజ్ పార్టీ గుడివాడ నియోజకవర్గ అధ్యక్షుడు. మరి రెండు అధికార కులాలు, రెండు అధికార పార్టీల మధ్య దళితులు నలిగిపోతున్నారు. చొక్కాలు మార్చుకున్నట్టు అధికారాన్ని మార్చుకుంటున్నారు. ఎవరు అధికారంలోకి వచ్చినా సరే దళితులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. మరి దీనికి నిరసనగా రేపు 24వ తారీఖున విజయవాడలో దళిత రణభేరి సభని ఏర్పాటు చేశాం. మరి కావున ఈ యొక్క దళిత రణభేరి సభని గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ సక్సెస్ చేయాలని, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేయాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
రైతులకు ఒక బస్తా యూరియాతోనే సరిపెడుతున్నారని సిపిఐ మండల కార్యదర్శి తొర్లపాటి బాబు అన్నారు. చింతలపూడి మండలంలో యూరియా కొరత లేదని ప్రజాప్రతినిధులు, అధికారులు చెప్పడం సరికాదని సిపిఐ మండల కార్యదర్శి తొర్లపాటి బాబు అన్నారు. చింతలపూడి పట్టణంలో సిపిఐ కార్యాలయంలో ఆయన గురువారం విలేకరులతో మాట్లాడుతూ చింతలపూడి పట్టణం గ్రోమోర్ నందు రైతులు క్యూలైన్లో నిలబడి ఉన్నారని, వారికి ఎన్ని ఎకరాలు ఉన్నా ఒక పట్టాదార్ పాస్ పుస్తకాన్ని ఓ బస్తా యూరియా మాత్రమే ఇస్తున్నారని అన్నారు. ఎక్కువ భూమి ఉన్న రైతుల పరిస్థితి ఏంటని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. తక్షణం యూరియా కొరతను నివారిస్తూ రైతులకు ఎంతమేరకు అవసరమో అంత యూరియాను సరఫరా చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వెంటనే రైతులకు యూరియా కొరతను నివారించి ఎక్కువ భూమి ఉన్న వారికి సరిపడా యూరియాని సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జంగా రామచంద్రారెడ్డి రైతులు పాల్గొన్నారు.
దీనికి గవర్నమెంట్ జనం లేరని చూపిస్తున్నారా, ఉండారని చూపిస్తున్నారా?
అయితే అదేదమ్మా పద.
రాష్ట్రంలో యూరియా కొరత లేదని చెప్పి ప్రజాప్రతినిధులు, అధికారులు చెప్తున్నారు. కానీ ఈరోజు చింతలపూడి మండలంలో ప్రైవేట్ షాపుల్లో కానీ, డిసిఎంఎస్లో కానీ, సొసైటీల్లో కానీ ఎక్కడా కూడా యూరియా లేదు. చింతలపూడి పట్టణంలో గ్రోమోర్ వద్ద యూరియా సరఫరా చేస్తున్నారు. కానీ ఇక్కడ కూడా ఒక రైతుకి ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ ఒక్క యూరియా కట్ట మొత్తం వేస్తున్నారు. ఆ యొక్క రైతు పాస్బుక్, మన ఆధార్ కార్డు తీసుకొని తంబేయించుకొని, అంటే ఒక కట్ట, ఒక ఎకరం 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఒక కట్ట సరిపోద్ది. ఆ పైన ఉన్నటువంటి రైతుల పరిస్థితి ఏంటి? ఆ రైతులు ఏమైపోవాలా? కాబట్టి ఈ యొక్క ఎంత రైతులకి ఎంత యూరియా అయితే అవసరం ఉందో తక్షణం రైతులకు కొరత లేకుండా యూరియాని సరఫరా చేయాలి. యూరియా సరఫరా చేయని పక్షంలో రైతాంగంతో కలిసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆందోళన సిద్ధంగా ఉందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఇప్పుడు గ్రోమోరు షాప్ ఎదురుకుంటా జనం లైన్లో నిలబడి ఉన్నారు. తీరా అక్కడ చూస్తే జరిగే పరిణామం ఏంటయా అంటే ఒక్కొక్క పాస్బుక్కి ఒక్కొక్క కట్ట ఇస్తారట. పాస్బుక్ లెక్క ఏంటో నాకు అర్థం కాల. 10 ఎకరాలు ఉన్న పాస్బుక్కి ఒక్క కట్ట ఏ మూలకు వస్తుందో ఒక్కసారి రైతు వారీగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే ఇవాళ రైతులు లేడీస్ పేరుతో పెట్టుకొని ఉంటాయి భూములన్నీ. ఆ లేడీస్ వచ్చి ఇక్కడ లైన్లలో నిలబడగలరా? వాళ్ళు తంబేయాలట, తంబు. ఇప్పుడు ఈ మాటలు అన్నీ బాబు గారు, చంద్రబాబు గారు నిన్నగాక మొన్న ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే యూరియా లేదన్న వాళ్ళని తాట తీయండి అంటే యూరియా లేదని ఎవరైనా ఆందోళన చేసినా ఎవరన్నా చెప్పినా వాళ్ళ తాట తీయండి అని పెద్ద పెద్ద ఉపన్యాసాలు నిన్న వేదికల మీద చెప్పారు. ఇప్పుడు ఇవాళ పరిస్థితి ఎట్లా ఉంది? ఇవాళ లోపలికి వెళితే ఒక్కళ్ళకు కూడా సంతృప్తికరంగా యూరియా మేము తెచ్చు.
గవర్నమెంట్ వారికి తెలియజేయందేమనగా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. యూరియాలు లేక ప్రతి వాళ్ళు ఆడవాళ్ళని కూడా రమ్మనంటే ఇక్కడికి ఆడవాళ్ళు రాలేక వాళ్ళు మానేస్తున్నారు. మగవాళ్ళు వస్తే 10 ఎకరాలు ఉన్నా కూడా ఒక పాస్ పుస్తకం మీద ఒక కట్టే ఇస్తానంటున్నారు. దయచేసి గవర్నమెంట్ వారు ఈ రైతుల్ని గోడు మన్నించి యూరియా సరఫరా చేయవలసిందిగా కోరుతున్నాం.
Tantipudi foundation for Bahujan welfare ఆధ్వర్యంలో నిర్వహించిన 2047 నా కలల భారతదేశం వ్యాసరచన పోటీలలో విజేతలైన విద్యార్థులకు బహుమతులు బుధవారం అందజేశారు. చింతలపూడి పట్టణంలో స్థానిక లయన్స్ క్లబ్ లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మొదటి బహుమతి Mary Immaculate school B Harshitha గెలుచుకునగా, ద్వితీయ బహుమతి శశి స్కూల్ ఏ దినేష్ కార్తిక్, తృతీయ బహుమతి వై లోకేష్ గెలుచుకున్నారు. విజేతలకు నగదు మరియు మహానుభావుల జీవిత చరిత్ర పుస్తకాలను బహుమతులుగా అందించారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ సెక్రటరీ వరప్రసాద్ మాట్లాడుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇండియన్ ఆర్మీకి అంకితం ఇస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు వారి యొక్క ఉన్నతమైన ఆలోచనలు, దేశం పట్ల ఉన్న ప్రేమ బాధ్యతలను చక్కగా ప్రతి విద్యార్థి తెలియపరచాలని, వారందరూ ఉన్నత శిఖరాలను చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు.
जहां से अच्छा हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है जिसकी हजारों नदियाँ, गोदी में खेलती है जिसकी हजारों नदियाँ, गुलशन है के दम से।
మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. పిల్లలు మీ యొక్క మంచి పాటతో మాకు మంచి సంతోషాన్ని ఇచ్చారు. ఇప్పుడు మన మేరీ మెక్లెట్ స్కూల్ నుంచి ఒక పాప పాట పాడతానని ముందుకు వచ్చారు. పాప పేరు లలిత, 9th class.
చిత్తంబికను నీ చిత్తంబికను, ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమే ఉన్నది, నిత్యము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను, మరువను ఆహారంబులు మరువను.
పడుతుందంట ఒక క్యారీ బ్యాగ్ భూమిలో కలవడానికి. అలాంటి క్యారీ బ్యాగ్లు ఒక 30 సంవత్సరాల క్రితం లేవు. క్యారీ బ్యాగులు విపరీతంగా వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ కాలువలలోను డ్రైనేజీల్లోను మొత్తం భూమి పంచభూతాలని మనం నాశనం చేస్తాం. ఆ పంచభూతాలని మనం నాశనం చేయకూడదు. క్యారీ బ్యాగులు వాడకుండా సంచులు పట్టుకెళ్ళాలి. అదే పర్యావరణ పరిరక్షణ. పూర్వం అయితే
నేను చాలా బాధపడ్డానండి. వర్షం పడుతుంది, ఎంతో కొన్ని నెలల నుంచి శ్రమ చేశాను, జరుగుతుందా జరగదా, ఏంటి ఇలా జరిగిందని. కానీ దేవుడు పరీక్ష పెట్టాడు అనుకున్నాను. కానీ మన సంకల్పం గట్టిదైతే ఎలాంటి అవరోధమైనా కానీ మనకి ఏం చేయలేదని, వాతావరణంగా ప్రకృతి కూడా మంచి మనసుతో చేస్తే సహకరిస్తుందని వర్షాన్ని కూడా కొంతసేపు ఆపి ఇచ్చిన మీరందరికీ ప్రత్యేకంగా మేము ఈ కార్యక్రమం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.